అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే శుక్రవారము, మరి ఆ ముప్పై ఒకటో తారీఖు, ఇది జనవరి నెల చివరి రోజు, ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మరి జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఈ నెలలో చివరి రోజు కాబట్టి శుక్రవారము. ఈరోజు మనం ప్రభు పడకల మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి మనం అందరం కలిసి చదువుకున్న ఈ సమయంలో పడకల మించి లేకుంటున్నాడు ప్రభు యొక్క వాక్యాన్ని చదువుకుంటూ వద్దాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అప్పుడు నీ మార్గంలో నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదములు ఎప్పుడూ తొట్టిరిల్లదు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏంటి మాట ఏంటంటే, నీవు నీ మార్గమును సురక్షితముగా వెళ్ళేదవు. ఏమని రాయబడుతూ వచ్చింది? నీ మార్గం నీవు సురక్షితముగా నడిచేదవు, వెళ్ళేదవు నడిచేదవు అని రాయబడుతూ వచ్చింది, వెళ్ళేదవు కాదు, క్షమించండి. కాబట్టి నీ మార్గం సురక్షితంగా నడిచేదవు. మనం వెళ్ళే మార్గంలో దేవుడు ఏమంటున్నాడంటే, నీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, ఈరోజు వాగ్దానం క్యాలెండర్ వాక్యం ద్వారా పడకల మించి లాగుతుంది ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే, నీ మార్గంను సురక్షితంగా వెళ్ళేదవు అని రాయబడుతూ వచ్చింది. సో మన మార్గంలో మనం సురక్షితంగా వెళ్ళాలంటే మనకేం కావాలంటే జ్ఞానం కావాలి. ఏం కావాలండి? జ్ఞానం కావాలి. నీ మార్గంలో అంటే నీవు సురక్షితంగా నీ మార్గంలో నడవాలంటే జ్ఞానం అవసరం. జ్ఞానం లేకుండా రోడ్డు దాటితే ఏమైంది? యాక్సిడెంట్ అయింది. జ్ఞానం లేకుండా రోడ్డు పక్కన నడిస్తే ఏమైంది? ఏదో ఒకటి వచ్చి గుద్ది వెళ్ళిపోతుంది. అంటే జ్ఞానం ఇంపార్టెంట్. నీ మార్గంలో నీవు సురక్షితంగా వెళ్ళాలంటే నీకు జ్ఞానం అవసరం, నీకైనా నాకైనా. సో ఆ జ్ఞానం ఎలాంటిది అంటే, జ్ఞానం ఏం చేయాలంటే సంపాదించుకోవాలి. అంటే మనం సురక్షితంగా మన మార్గంలో వెళ్ళాలంటే మంచి జ్ఞానం మనం కలిగి ఉండాలి. దేవుడిచ్చే జ్ఞానాన్ని పొందుకోవాలి. ఆ జ్ఞానం ఎలా ఉంది? యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం చూడగా, ఎవరికి దేవుడు గద్దింపక ధారాళంగా సమృద్ధిగా జ్ఞానం ఇస్తానన్నాడు. ఎవరు కొద్ది కొంత వాడు దేవుని దగ్గరకు వచ్చి అడిగిన ఎలా గద్దింపకుండా ధారాళంగా ఇస్తానన్నాడు. అంటే సమృద్ధైన జ్ఞానం దేవుని దగ్గర ఉంది. ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. ఏదైతే మన మార్గంలో మనం సురక్షితంగా వెళ్ళాలంటే దేవుని యొక్క జ్ఞానమును మనం పొందుకోవాలి. ఎందుకంటే డ్రైవింగ్ ఎలా చేయాలి, మార్గంలో ఎలా వెళ్ళాలి, ఎలా నడవాలి అన్నది ఒక ఆలోచన మనకు ఉంటుంది. ఆ జ్ఞానం మనకు కావాలి. ఆ జ్ఞానం కావాలంటే దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి. సో దేవుని దగ్గర నుంచి సమృద్ధైన జ్ఞానం మనం పొందుకొని ఆ జ్ఞానమును ఆ జ్ఞానం ఎడల ఆ జ్ఞానాన్ని మనం ఏం చేయాలి అంటే బైబిల్లో ఒక ఐదు విషయాలు ఉన్నాయి. మన మార్గంలో మనం సురక్షితంగా మనం నడవాలంటే మన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం కొరకు మనం ఏం చేయాలి అని అంటే రండి, మొదటి మాట సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు ఒక మాట ఉంది. జ్ఞానం సంపాదించువాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించడం కంటే జ్ఞానం సంపాదించడం మేలు, అపరంజి సంపాదించడం కంటే జ్ఞాన లాభం నందుట మేలు. ఇక్కడ ఈడ మొదటిగా చూసినట్టు ఇక్కడ ఈడ మొదటిగా చూసినట్టు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడక నుంచి లేకడంతో ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే మన జీవితంలో మొట్టమొదటిగా మన మార్గాల్లో మనం సురక్షితంగా వెళ్ళాలంటే జ్ఞానం ఉండాలి. ఈ జ్ఞానాన్ని మనం ఏం చేయాలా? సంపాదించుకోవాలి. ఈ జ్ఞానం ఎలాంటిది? వెండి సంపాదించడం కంటే జ్ఞానం సంపాదించడం మంచిదట. అంటే మనం సంపాదించుకోవాల్సిన జ్ఞానం ఎలాంటిదంటే వెండి కంటే శ్రేష్టకరమైనది, అపరంజి కంటే శ్రేష్ట శ్రేష్టకరమైనది. చూడండి ఎంత గొప్పది జ్ఞానం. ఈరోజు చాలా మంది జ్ఞానం లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. మాట్లాడే మాటలో జ్ఞానపూర్వకంగా ఉండదు, నడిచే నడకలో జ్ఞానం లేదు, ప్రవర్తనలో జ్ఞానం ఉండదు. ఎందుకంటే జ్ఞానం లేని జీవితాన్ని జీవిస్తున్నాం. వారినే మనం బైబిల్ భాషలో కానీ లేదా మన భాషలో అంటాం మూర్ఖులు అంటాం. జ్ఞానం లేని వారు మూఢుడు, మూర్ఖుడు. కాబట్టి మన మార్గంలో మనం సురక్షితంగా వెళ్ళాలంటే మనం ఏం చేయాలా? జ్ఞానం కలిగి ఉండాలి. చూడండి, జ్ఞానం లేని వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒకవేళ డ్రైవింగ్ చేస్తున్నాడు బండి మీద, బైక్ మీద వెళ్ళేప్పుడు జ్ఞానం లేదు. జ్ఞానం లేనివాడు వెర్రివాడు కానీ, ఇంకా జ్ఞానం లేనటువంటి వాడు ఎలా ఎలా ఉంటాడు? ఎట పడితే అటు బానిస్తాడు బైక్, ఆ రోడ్డు మొత్తం కూడా రౌండ్లు రౌండ్లుగా తిప్పుతూ ఉంటాడు. ఈలోపు వెనక నుండి ఏదో ఒకటి వచ్చింది గుద్దిద్ది. మనం పాడాలి పరవాసిని జగమును ప్రభు అని పాట పాడాల్సి వచ్చింది. ఎందుకని? ఎందుకనంటే ప్రియులారా, ఈ యొక్క అనుభవాలు ఉన్నాయి, ఈ యొక్క అనుభవాలు ఉన్నాయి. కాబట్టి జ్ఞానం ఇంపార్టెంట్. మనం వెళ్ళే మార్గం ఎలాంటిది, మన మార్గంలో మనం సురక్షితంగా వెళ్ళాలంటే మనం ఎలా వెళ్ళాలి, ఏ ఎంత జ్ఞానపూర్వకంగా వెళ్ళాలనేది జ్ఞానం మానవుడికి అవసరం. ఆ జ్ఞానాన్ని మానవుడు ఏం చేయాలంటే సంపాదించుకోవాలి దేవుని దగ్గర నుంచి. దేవుడు ఏమంటున్నాడు? డబ్బులకి ఇస్తానంటున్నాడా? ఆస్తికి ఇస్తానంటున్నాడా? లేదే. మరేమన్నాడు? యాకోబు పత్రిక ఒకటి ఐదు ఐదో వచనం చూడగా, మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దుకునే అతను దేవుని దగ్గర రావునా, దేవుడు అతను సమృద్ధికి ఇస్తానంటున్నాడంటే డబ్బులు అడగట్లా, ఆస్తి అడగట్లా. నువ్వు నీ మార్గం సురక్షితంగా వెళ్ళే వెళ్ళటానికి కావాల్సిన జ్ఞానాన్ని దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి దాన్ని సంపాదించుకో. దేవా, ఈ జ్ఞానం నాకు అవసరం, సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం నాకు కావాలి, శ్రేష్టకరమైన జ్ఞానం నాకు ఇవ్వు ప్రభుని సంపాదించుకో. అప్పుడు నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్తావు. మొదటిది. రెండోదిగా ఈ జ్ఞానమును గురించి రెండో మాట చూద్దారండి. రెండోదిగా చూడగా సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనం, పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమ సమానములు కావు. కాబట్టి రెండోదిగా చూడగా ఒకటి జ్ఞానమును సంపాదించుకోవాలి, రెండోది జ్ఞానం ఏం చేయాలా? సంపాదించుకోవాలి. రెండోదిగా చూడగా జ్ఞానముతో ఏవి కూడా సమానమైనవి కావు, ఏవి కూడా సమానమైనవి కావు. అందుకే యేసు ప్రభు వారు జ్ఞానవంతుడు. ఇక్కడ ఆయనతో సమానమైనవి అంటే ఏవి లేవు. మానవుడి జీవితంలో జ్ఞానం ఇంపార్టెంట్. నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్ళాలంటే నీకు జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాలి. ఆ జ్ఞానంతో ఏవి కూడా సాటి అని కావని మనం గుర్తెరగాలి. ఎందుకంటే ఇక్కడ రాయబడుతున్న మాట చూడగా నీ ఇష్ట వస్తువులు అన్నీ దానితో సమానములు కావు. మనకి ఏవేవైతే ఇష్టంగా ఉంటాయో అవన్నీ కూడా జ్ఞానంతో సమానమైనవి కావంట. మనకి ఇష్టమైనవి చాలా ఉంటాయి, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు, తెల్లారిపోతూ ఉండేది. అన్ని ఇష్టమైన వస్తువులు ఉంటాయి. తిండి ఉండిద్ది, ఆ వెహికల్స్ ఉంటాయి, వస్త్రాలు ఉంటాయి, ఇంకా చూడగా మనుషులు ఉంటారు, రంగులు ఉంటాయి, ఎన్నో ఇష్టమైనవి ఉంటాయి. ఇవన్నీ ఇష్టమైన వాటితో ఆ జ్ఞానం సమానమైనది కాదంట. జ్ఞానం ఎలాంటిదంటే ప్రత్యేకమైనది, వీటితో సమానమైనది కాదు. జ్ఞానముని వెండి బంగారాలతో కానీ, ఆస్తులతో కానీ, ఐశ్వర్యాలతో, వస్త్రాలతో, అందంతో పోల్చలేము. దాటి సమా సరిపోల్చదగినది కాదు జ్ఞానం అంటే. అది దేవుని దగ్గర ఉన్న సమృద్ధి అయినది. ఆ జ్ఞానముతో నీవు నీవు నేను కలిగి ఉంటే, మన మార్గంలో జ్ఞానాన్ని సంపాదించుకుంటే సురక్షితంగా ఉంటావు. ఆ జ్ఞానంతో దేన్ని సాటిగా పోల్చుకోకుండా, ఆ జ్ఞానం ఎంతో విలువైందని నువ్వు తెలుసుకుంటే దేవుని దగ్గర ఉన్న జ్ఞానం నీ మార్గంలో సురక్షితంగా వెళ్తావు. మూడోదిగా చూడగా రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటవ వచనము, మూడో మాట, నా కుమారుడా, లెస్సైన జ్ఞానము వివేచనను భద్రము చేసుకొనుము, తర్వాత అవి తర్వాత వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీకుము. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న మూడో మాట ఏంటంటే ప్రియులారా, ఈ జ్ఞానం ఎలాంటిదంటే భద్రం చేసుకోవాల్సిన జ్ఞానం. ఒకటి, ఈ జ్ఞానం సంపాదించుకోవాలి. రెండు, ఈ జ్ఞానం దేనితో సమానంగా ఎంచకూడదు, అంత విలువైనది. మూడు, ఈ జ్ఞానం ఎలాంటిదంటే భద్రంగా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అంటే మన మనకి ఏదైతే దేవుని దగ్గరకు వచ్చి మనం అడుగుతున్నామో, దేవా నాకు జ్ఞానం లేదు, నేను వెళ్ళే మార్గంలో సురక్షితంగా వెళ్ళాలి, నేను వెళ్ళే మార్గంలో ఏ అపాయాలు కీడు జరగకుండా మంచిగా నేను వెళ్ళాలి, జ్ఞానపూర్వకంగా నేను నడవాలి అని చెప్పి మనం ఏ జ్ఞానాన్ని అయితే దేవుని దగ్గరకు వచ్చి అడుగుతున్నామో ఆ జ్ఞానం ఎలాంటిదంటే చాలా భద్రంగా కాపాడుకోవాల్సింది, చాలా భద్రంగా ఉంచుకోవాల్సింది. దేవుడు ఇస్తున్నాడు, నా దగ్గరకు వచ్చేవారు నేను ఏమాత్రం త్రోసివేయను అన్నాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో సమృద్ధి అయిన జ్ఞానం ఉంది. ఆ సమృద్ధి అయిన జ్ఞానం ఎలాంటిదంటే మనం భద్రపరచుకోవాలి. దేవుని దగ్గరకు వస్తున్నాం, దేవుణ్ణి అడుగుతున్నాం, దేవుడికి సమృద్ధి అయిన జ్ఞానం ఇస్తున్నాడు. ఆ జ్ఞానాన్ని ఏం చేయాలంటే భద్రపరచుకోవాలంటే జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. జ్ఞానవంతుడు అవసరమైన చోట మాట్లాడతాడు, అనవసరమైన విషయాల్లో వదిలేస్తాడు. అది భద్రపరచుకోవటం అంటే అర్థం. జ్ఞానవంతుడు అవసరమైన చోట మాట్లాడతాడు, అవసరం లేని చోట మాట్లాడు. ఎక్కడ అవసరం ఉందో అక్కడ మాట్లాడతాడు, ఎక్కడ కావాలో అక్కడ మాట్లాడతాడు, ఎక్కడే మాట మాట్లాడాలో మాట్లాడతాడు. పనికి మాలిన మాటలు, వ్యర్థమైన మాటలు, నిష్ప్రయోజకమైన మాటలు ఏ పడితే మాట్లాడు. జ్ఞానవంతుడు ఎలాంటి ఎలాంటి వాడంటే అవసరంగా తన జ్ఞానాన్ని అవసరాన్ని బట్టి వాడుకుంటాడంటే భద్రపరుచుకుని కావాల్సిన సమయంలో వాడుకునేవాడు. కాబట్టి ప్రియులారా, నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్ళాలంటే జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానాన్ని దేవుని దగ్గర నుంచి ఉచితంగా ఇవ్వబడుతుంది. ఆ సమృద్ధి అయిన జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలి. ఒకటి, ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. రెండు, ఆ జ్ఞానంతో దేన్ని పోల్చకూడదు, అంతే అంత ప్రత్యేకంగా దాన్ని కాపాడుకోవాలి. మూడోదిగా చూడగా ఆ జ్ఞానంను భద్రపరచుకోవాలి, జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. నీకు దేవుడు ఏ జ్ఞానం అయితే ఇచ్చాడు దాన్ని కాపాడుకోవాలి. సొలొమోను జ్ఞానం ఇచ్చాడు, కాపాడుకోకుండా అంతసేపు కాపాడుకున్నాడు, తర్వాత అజ్ఞానంలో పడిపోయాడు, కోల్పోయాడు. అలా కాకుండా దేవుడు మనకిచ్చిన జ్ఞానంలో భద్రపరచుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది మూడు. నాలుగోదిగా చూడగా నీ మార్గంలో సురక్షితంగా నడవాలంటే జ్ఞానం ఇంపార్టెంట్. ఆ జ్ఞానం దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోవాలి. ఒకటి, ఆ జ్ఞానం సంపాదించుకోవాలా. రెండు, ఆ జ్ఞానంతో దేనితో సమాన దేనితో కూడా సమానంగా పోల్చకూడదు. ఆ జ్ఞానంతో దేన్ని కూడా సమానంగా పోల్చకూడదు, ఎందుకంటే అది అంత విలువైనది. మూడు, జ్ఞానమును భద్రపరచుకోవాలంటే కాపాడుకోవాలా. నాలుగోదిగా చూడగా రండి, దేవుని వాక్యం చూడగా మనం ప్రియులారా మరి సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది. ఏమనుందంటే మధ్య భాగం నుంచి నేను చదువుతున్నా, వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకము. లెస్ అయిన జ్ఞానం, మంచి జ్ఞానం ఏం చేయాలా? నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోకుండా ఉండాలంట. అంటే మన కళ్ళ ఎదుట ఏముండాలంటే జ్ఞానం ఉండాలి. దేవుడు ఏదైతే మన జ్ఞానం ఇచ్చాడో, ఏ జ్ఞానం అయితే మన దగ్గర మనకి ఇచ్చాడో ఆ జ్ఞానాన్ని మనం పోగొట్టుకోకూడదు. మన కళ్ళ ఎదుట ఆ జ్ఞానం ఉండాలి, మన ఎదుట ఆ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటే నష్టపోతాం. ఆ జ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటే నష్టపోతాం. ప్రియుడా, ఇక్కడ మనం నాలుగోదిగా చూసినట్టయితే నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్ళాలంటే నీకు సమృద్ధైన జ్ఞానం అవసరం. ఆ జ్ఞానాన్ని దేవుని దగ్గర ఉంది కాబట్టి ఆ జ్ఞానం దేవుని దగ్గర నుంచి సంపాదించుకోవాలా. దేవుని దగ్గర నుంచి సంపాదించుకున్న జ్ఞానంతో దేన్ని దేన్ని కూడా పోల్చకూడదు, సమానంగా ఎంచకూడదు. ఆ జ్ఞానమును భద్రపరచుకోవాలా. ఆ జ్ఞానం నీ కళ్ళ ఎదుట ఉండాలి. అంటే నీ కళ్ళ ఎదుట ఎప్పుడైతే దేవుని జ్ఞానం ఉంటుందో అప్పుడు నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్తావు. నీ కళ్ళు కన్నుల ఎదుట ఆ జ్ఞానం ఎప్పటికీ ఉండాలి. ఆ జ్ఞానపూర్వకమైన మాటలు ఎప్పుడు నీ కన్నుల ఎదుట ఉండాలి. అప్పుడే నీ మార్గంలో సురక్షితంగా వెళ్తావు. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూద్దామండి. ఐదో మాటను చూసినట్టయితే సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం, అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. కాబట్టి ఐదోదిగా చూసినట్టు ప్రియులారా, ఈ నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్ళాలంటే ఏం చేయాలంటే జ్ఞానాన్ని సంపాదించు, జ్ఞానమును కలిగి ఉండాలి. ఆ జ్ఞానము దేవుని దగ్గర ఉంది, అది సమృద్ధి అయిన జ్ఞానం. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దేవుని దగ్గర ఉన్న జ్ఞానం సంపాదించుకున్న జ్ఞానాన్ని దేనితో కూడా జ్ఞానంతో వేరే వాటిని పోల్చకూడదు. వెండి బంగారాన్ని ఆ పోల్చుకోకుండా ఆ జ్ఞానాన్ని మన దగ్గర భద్రపరచుకోవాలి. దేవుని దగ్గర నుంచి పొందుకున్న జ్ఞానం, ఆ జ్ఞానమును మన కన్నులు ఎదుటే పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు. ఇంకా నాలుగోదిగా చూడగా ఆ జ్ఞా ఆ క్షమ నాలుగోది కన్నులు ఎదుట ఉండాలి. ఐదోదిగా చూడగా మన మెడకు అలంకారముగా ఉండాలి జ్ఞానం. ఎలా ఉండాలి? మన మెడకు అలంకార అలంకారంగా ఉండాలి. ఎప్పుడైతే మన మెడకు జ్ఞానం అలంకారంగా ఉండిద్దో అదే మనకెంతో మెప్పు, ఘనత. ఒక మనిషి మెడకి బంగారము, ఆ మెడలో బంగారం ఉంటే ఆ మనిషికి ఘనత వచ్చింది. కానీ మనకు ఘనత రావాలంటే, మనం ఘనమైన వారు ఉండాలంటే మన మెడకేముండాలా? జ్ఞానం. జ్ఞానం కలిగిన వాడు ఎక్కడికెళ్ళినా జయించగలుగుతాడు, దేంట్లో ఉండాలి, దేన్నైనా జయించగలుగుతాడు. జ్ఞానం ఇంపార్టెంట్. ఈరోజు మనం నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్ళాలంటే జ్ఞానం అవసరం. ఆ జ్ఞానము దేవుని దగ్గర ఉంది. ఆ జ్ఞానమును దేవుని దగ్గర ఉన్న సమృద్ధి అయిన జ్ఞానం, అది తక్కువది కాదు, సమృద్ధి అయిన జ్ఞానం. తిమోతి అంకుల్ చెబుతాడు, చిన్న దేవుని కానించి పెద్ద దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చా, పెద్ద దేవుడి కానించి చిన్న దేవుడి దగ్గరికి వచ్చా, ఏ ఏ దేవుడి దగ్గర పెద్ద దేవుడి దగ్గరికి వెళ్తే ఆశీర్వాదాలు అయిపోయి ఉంటాయని చిన్నోడి దగ్గరకు కూడా వచ్చా, ఏ దేవుడి దగ్గర ఆశీర్వాదాలు లేవు.
కానీ ఈయన దగ్గర ఉంది సమృద్ధి అయినటువంటి జ్ఞానము, ఎక్కడా లేని జ్ఞానం, సమృద్ధి అయిన జ్ఞానం ఈ దేవుని దగ్గర ఉంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని నువ్వేం చేయాలా? నీ మార్గంలో సురక్షితంగా వెళ్ళాలంటే దేవుని దగ్గర ఉన్న సమృద్ధి అయిన జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాలి. ఆ దేవుని దగ్గర ఉన్న సమృద్ధి అయిన జ్ఞానంతో దేన్ని పోల్చకూడదు. ఆ దేవుని దగ్గర ఉన్న సమృద్ధి అయిన జ్ఞానమును నీకు ఇవ్వబడినప్పుడు భద్రంగా కాపాడుకోవాలి. ఆ సమృద్ధి అయిన దేవుని దగ్గర ఉన్న సమృద్ధి అయిన జ్ఞానమును నీకు ఇవ్వబడిన తర్వాత నువ్వేం చేయాలి? నీ కన్నులు ఎదుట పెట్టుకోవాలి. ఆ సమృద్ధి అయిన జ్ఞానం దేవుడు నీకు ఇవ్వటం ద్వారా నీ మెడకు అలంకారం ఉంచుకోవాలి. అది ఎప్పుడు పడితే అలంకారం అంటే ఈ నెక్లెస్ ఉందనుకోండి, ఒక గొలుసు ఉంది, అది తీసి మనం పక్కన పెడితే ఏమైంది? ఎవరెవరు దొంగ వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు. అట్లా ఎప్పుడు తీసేయకూడదు. అది ఎప్పుడు కూడా జ్ఞానము మన మెడకి ఒక హారంలాగా అలంకారంగా ఉండాలి. అప్పుడే నీ మార్గంలో నువ్వు సురక్షితంగా ఉంటావు, నీ కుటుంబం కూడా సురక్షితంగా ఉంది. కాబట్టి నీ మార్గంలో నువ్వు సురక్షితంగా వెళ్ళటం కొరకై కావాల్సిన సమృద్ధి అయిన జ్ఞానం, ఆ జ్ఞానమును దేవుని దగ్గర దేవుని దగ్గర నుంచి పొందుకొని సంపాదించుకో. ఆ జ్ఞానమును నీ నా జీవితాల్లో ఏం చేయాలా? ఆ జ్ఞానంతో దేన్ని సమానంగా ఎంచకూడదు, భద్రపరచుకోవాలా, కన్నులు ఎదుటించుకోవాలా. ఆ జ్ఞానమునే మన మెడకు అలంకారంగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే ఇలాంటి అనుభవంలోకి మనం వస్తామో అప్పుడు ఖచ్చితంగా మన మార్గాల్లో మనం సురక్షితంగా వెళ్తాం. అట్టి సురక్షితమైన మార్గంలో మనం వెళ్ళినట్లు ప్రభు మన సాయం చేయనుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, మరి జనవరి నెల చివరి మాసము, క్షమించండి, మొదటి మాసము చివరి రోజు ముప్పై ఒకటో తారీఖు ఈరోజు ప్రభా, నీవు నీ మార్గము సురక్షితంగా నడిచేది అన్న. మేము వెళ్ళే మార్గంలో సురక్షితం కాదు, క్షేమం కాదు, కీడు కూడా ఉండిద్ది. కాబట్టి సురక్షితంగా వెళ్ళటానికి మాకు జ్ఞానం అవసరం. ఆ జ్ఞానం మీ దగ్గర ఉంది, సమృద్ధి అయిన జ్ఞానం. ఆ జ్ఞానం ఏముంది? ఆ జ్ఞానమును ప్రభు మేము సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం సంపాదించుకున్న జ్ఞానంతో దేన్ని పోల్చుకోవాలి సాటిగా. ఆ జ్ఞా ఆ జ్ఞానం భద్రపరచుకోవాలి. ఆ జ్ఞానం మాకు కన్ను ఎదుటి ఉండాలి. ఆ జ్ఞానం మాకు అలంకారంగా ఉండాలి. అటువంటి జ్ఞానమును మీరు మాకు అనుగ్రహించి మేము వెళ్ళే మార్గంలో, మా ప్రయాణాల్లో, విశ్వాస మార్గంలో కానీ, విశ్వాస మార్గంలో కానీ, క్రైస్తవ మార్గంలో కానీ, భౌతికమైన మార్గాల్లో కానీ, మేము వెళ్ళే రోడ్డు వెంట వెళ్ళే నడిచే మార్గంలో కానీ, ప్రయాణాలు బైకులు, ఆటోలు, కార్లలో కానీ, బస్సుల్లో కానీ, దేంట్లో ట్రైన్లో ప్రయాణం చేసినా ప్రతి మార్గంలో మేము సురక్షితంగా ఉండాలంటే నీ జ్ఞానం మాకు అవసరం. ఆ జ్ఞానవంతమైనటువంటి జ్ఞానం, సమృద్ధి అయిన జ్ఞానం మీరు మాకు దయచేయమని, ఈ రోజంతా కాదు ఈ జీవితకాలం అంతా మీ సమృద్ధి అయిన జ్ఞానం ఇచ్చి సురక్షితంగా మమ్మల్ని నడిపించమని మీ ప్రియకుమారుడు మా ప్రభువును మా రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనములు. అందరికీ ప్రైజ్ the lord, వందనములు. Praise the lord.